హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రైతులకు రేపు అంటే జూలై పద్దెనిమిదవ తేదీ శుక్రవారం రోజు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏడు వేల రూపాయల వరకు విడుదల చేయబోతున్నారు. సో ఎవరెవరికి విడుదల చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏపీలోని రైతులు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకం నిధుల విడుదలపై క్లారిటీ వచ్చేసింది. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందించనుంది ఏపీ ప్రభుత్వం. అయితే అన్నదాత సుఖీభవ తొలి విడత నిధుల విడుదలపై సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇచ్చారు. పీఎం కిసాన్ యోజన నిధులతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. అంటే అన్నదాత సుఖీభవ మొదటి విడత ఐదు వేల రూపాయలు, అలాగే పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలతో కలిపి ఏడు వేల రూపాయల ఖాతాల్లో విడుదల చేస్తారు. పీఎం కిసాన్ యోజన డబ్బులు విడుదల చేసిన రోజే అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు కూడా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామన్నారు. సో మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులా కాదని చెప్పి తెలుసుకోవాలనుకుంటే గూగుల్లోకి వెళ్ళి annadata sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. సో అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతుకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయల వరకు ఖాతాల్లో జమ అవుతాయి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.